హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు చూస్తున్నది ఈ వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది, చూసేయండి. ఇంకా అన్ష్ పాప లేచినప్పటి నుంచి ఎలా ఉంటుంది, స్కూల్కి వెళ్ళే వరకు, ఈవినింగ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో తను లేవడం అయితే మంచిగానే లేస్తుందండి, యాక్టివ్గానే గుడ్ మార్నింగ్ చెప్తుంది, మంచిగా మాట్లాడుతుంది. తర్వాత నెక్స్ట్ స్టార్ట్ చేస్తుంది, అమ్మ నేను ఇవాళ స్కూల్కి వెళ్ళను, స్టమక్ పెయిన్ వస్తుంది, ఇంకా ఎన్ని రీజన్స్ ఉన్నాయో అన్ని రీజన్స్ చెప్తుంది. ఈరోజు నువ్వు ఒక్కదానివే ఉంటావు, నీ కడుపులో తమ్ముడు ఉన్నాడు, నీకు భయం అవుతుంది, నువ్వు పని చేసుకోలేవు, నీకు హెల్ప్ చేస్తా, ఓ చాలా రీజన్స్ చెప్తుంది అనమాట. ఇంకా నేను సిక్స్ థర్టీకి అయితే అలారం పెట్టుకుంటానండి. కాకపోతే అంతకు ముందే లేస్తాను. ఫైవ్కి మా హస్బెండ్ వెళ్ళిపోతారు హోటల్కి. సో అప్పుడు నాకు కూడా మేలుకు వస్తుంది. జస్ట్ అలా ఊరికే పడుకొని ఉంటాను. ఒక్కొక్కసారి అయితే నిద్ర పడుతుంది. సో నాకు డే బై డే అంటే రోజులు గడిచే కొద్దీ మార్నింగ్ మార్నింగ్ మంచిగా నిద్ర వస్తుందండి. నైట్ మొత్తం నిద్ర ఉండట్లేదు, ఎటు సైడ్ తిరిగి పడుకున్నా కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేను. ఊరికే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా ఈ టైంలో. అందుకే కొంచెం మార్నింగ్ మంచిగా నిద్ర వస్తుంది. కాకపోతే అప్పుడు ఇంకా పడుకుంటే అన్ష్ పాపకి వంట చేయడం, అన్ష్ పాపని రెడీ చేయడం, సో ఇంకా లేట్ అయిపోతుంది తన స్కూల్ టైం అని. నైటే ఇంకా ఏదైనా పని ఉంటే కంప్లీట్ చేసుకుంటున్నాను. గిన్నెలు వాష్ చేయడం అవి ఇవి మా హస్బెండే చేస్తున్నారు, తను చాలా హెల్ప్ చేస్తున్నాడండి. ఇంకా ఇంకా మార్నింగ్ లేచేసి బయట క్లీన్ చేసి బయట మొత్తం కడిగేస్తున్నా. అది కడగడం కూడా వంగబడి కడగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాకపోతే మనం ఇంట్లో ఆడోళ్ళు ఉంటే మాత్రం ఇల్లు నీట్గా ఉండాలి. సో నాకు అంటే ఇల్లు నీట్గా లేనిది నాకు ఉండాలనిపించదు. ఇంట్లో డైలీ ఇల్లు క్లీన్ చేయాలి, బయట క్లీన్ చేయాలి. సో ఆ రెండు ప్రాసెస్. ఒకటి స్టవ్ క్లీన్ చేయాలి. స్టవ్ క్లీన్గా ఉంటేనే నాకు వంట చేయాలి చేయాలనిపిస్తుంది. ఇంకా మొత్తం ఆయిల్ ఆయిల్ ఏదో ఒక కర్రీ మరకలు అవి పడితే అసలు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు. సో అవన్నీ క్లీన్ చేసుకునేసరికి అన్ష్ పాప లేస్తుంది, ఒక్కొక్కసారి ముందే లేస్తుంది. ఇంకా లేచిందంటే తను అరుస్తూనే ఉంటుంది, ఒరిపిస్తూనే ఉంటుంది. నేనేమో ఇట్లా పనులు చేసుకుంటా అంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అంటే నార్మల్గా మాట్లాడితే ఏం కాదు, స్కూల్కి వెళ్ళను, నేను రాయను, నేను బ్రష్ చేయను, స్నానం చేయను అని ఇంకా అరిపిస్తూనే ఉంటుంది. తనకి చెప్పలేక ఒక్కొక్కసారి కోపం కూడా వస్తుంది. కాకపోతే కంట్రోల్ చేసుకుంటూ ఉంటా. ఒకసారి కంట్రోల్ చేసుకోలేక కూడా ఇంకా సో ఈరోజు వచ్చేసి అయితే నేను తన కోసం పులిహోర చేస్తున్నాను. తనకు పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే దాంట్లో ఉన్న పల్లీలు అయితే చాలా ఇష్టంగా తింటుంది. పల్లీలు చాలా ఎక్కువగా వేసి చేస్తాను. అలా అని డైలీ చేయనండి, టూ డేస్కి అలా ఒక్కసారి అట్లా చేయను. మంత్లీ టూ టైమ్స్ లేకపోతే త్రీ టైమ్స్, అంతకంటే ఎక్కువ చేయను. అన్ని వెజిటేబుల్స్ అలవాటు చేయాలి, కర్రీస్ అన్నీ అలవాటు చేయాలని ఉంటుంది. తను తినలేకపోతుంది, పీసెస్ కొన్ని మాత్రమే తింటుంది. సో ప్రతి ఒక్క పీస్ తినాలి, వండిన ప్రతి కర్రీలో ఉన్న పీసెస్ తినాలని సో నా ఆలోచన అనమాట. ఎందుకంటే అన్నంతో పాటు కర్రీ ఎక్కువ తింటేనే హెల్త్కి చాలా మంచిది కదా. నేను స్పైసీ కూడా తక్కువనే వే చే వేసి చేస్తాను, కారం కూడా తక్కువ వేసే చేస్తాను, ఎక్కువ చేయను. అలా వంట ప్రిపేర్ చేశాక ఇంకా ఇద్దరం ఫ్రెష్ అప్ అయినాం. చూసారు కదా తన ఫేసు, ఇంకా అరుసుకుంటా ఏదో ఒకటి చేసుకుంటా రెడీ చేయవలసి అయితే వస్తుంది. ఆ రోజు యూనిఫామ్ ఉండే, కాకపోతే యూనిఫామ్ వేసుకోను అన్నది, నార్మల్గా ఫ్రాక్ వేసాను. ఇలా మంచిగా రెడీ చేస్తాను. జస్ట్ టెన్ మినిట్స్ కూడా ఉంచుకోదండి, పౌడర్ వేసినా వేయనట్టే ఉంటుంది. హెయిర్ కొంచెం వరకు చెడిపోతుంది, అంటే హెయిర్ మొత్తం లేస్తుంది. ఇంకా పెట్టిన బొట్టు కలర్ అయితేనేమో తుడుపుకుంటుంది చిరాకులో కావాలని. స్టిక్కర్ అయితే ఒక్కొక్కసారి ఉంచుకుంటుంది, ఒక్కొక్కసారి తుడిపేస్తుంది, ఆగమాగం చేస్తుంది. మళ్ళీ వెళ్ళే ముందు మళ్ళీ పౌడర్ బొట్టు అవన్నీ పెట్టి మళ్ళీ రెండోసారి రెడీ చేయవలసి వస్తుంది ఒక్కొక్కసారి. సో నన్ను ఎలా అయితే మార్నింగ్ నుంచి అరిపిస్తుందో, ఇంకా వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత కూడా తనని కూడా బాగా చిరాకు పెట్టిస్తుందండి. ఇంకా నన్ను కొన్ని అడిగితే వాళ్ళ నాన్న వచ్చినాక ఇంకా కొన్ని అడుగుతుంది, అది లేదు ఇది లేదు అది లేదు ఇది లేదు అని సతాయిస్తుంది అనమాట. వెళ్తేనేమో డైలీ కంటిన్యూగా మంచిగా వెళ్తుంది, లేకపోతే డైలీ కంటిన్యూగా ఏడుస్తుంది. ఇంకా పులిహోర చేసినా కదండి తినిపిస్తా అని తినిపిస్తున్నా, నేను తినుకుంటూ తనకు తినిపిస్తున్నా. సో వాళ్ళ నాన్న వచ్చేసిన తర్వాత టిఫిన్ తింటా అన్నది, మళ్ళీ తింటుంది. సో తను తినేటప్పుడు మొబైల్ ఉండాలి, ఒక్కొక్కసారి మొబైల్ చూసుకుంటా తింటా అంటది. మొబైల్ ఇవ్వమంటే ఇంకా ఏడుస్తుంది, ఇంకా అలవాటు అయిపోయింది. ఒక్కొక్కసారి కథలు చెప్పుకుంటూ తినిపిస్తాను. ఇంకా అక్కడ కూర్చొని అరిపిస్తుంది అనమాట, ఇక ఏడుస్తుంది చెప్తా ఉందన్నమాట. అట్లుంటుంది ఇంకా తనతోని. తను వచ్చేసి అయితే ఫస్ట్ టీ పెడతాడు. ఒక్కొక్కసారి నేను బాక్స్ పెట్టకపోతే లేట్ అవుతే బాక్స్ తనే పెడతాడు.
బాక్స్ విషయంలో కూడా అంతే సతాయించుతుంది. ఒకరోజు ఎక్కువ రైస్ పెట్టిరంటది, తక్కువ పెట్టండి అంటది. మళ్ళీ ఇవాళ ఎందుకు ఆ కర్రీ చేసినావు అని ఏడుస్తుంది. స్నాక్స్ ఎందుకు ఇవి పెట్టట్లు అవి పెడుతున్నావు అంటది. సో మార్నింగ్ మార్నింగ్ చుక్కలు కనిపిస్తాయండి. ఒక్కొక్కసారి చెప్తే వింటుంది, ఒక్కొక్కసారి ఎంత చెప్పినా వినదు స్నాక్స్ విషయంలో అదన్నమాట. ఎన్ని రీజన్స్ ఎన్ని క్వశ్చన్స్ వేస్తుందో మేము చెప్పలేక ఆన్సర్స్ విసుకొచ్చేస్తుంది ఒక్కొక్కసారి. సో మొత్తానికి తన గురించి అదే ఒక్కొక్కసారి చాలా మంచిగా ఉంటుంది. సో అదండి. ఇంకా ఒక్కొక్కసారి నన్ను స్కూల్కి రమ్మంటుంది అని చెప్పాను కదండి. సో ఇప్పుడు స్కూల్కి కూడా రమ్మన్నది, అందుకే రెడీ అయిపోయాను. అలా స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆ రోజు ఫిష్ తీసుకొచ్చాడనమాట. పులిహోర చేశాను కదా, ఫిష్ అంట, అవి ముళ్ళు లేని ఫిష్ ఉంటుంది కదా, కొరమేను అంటారు. సో ఇంకా నేను ఫిష్ స్టార్టింగ్లో తిన్నాను ఫోర్త్ మంత్లో ఒక టూ టైమ్స్, అప్పుడు నాకు ఎందుకో పడలేదు. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఫిష్ తినాలంటే భయం వేసింది. చాలా రోజుల తర్వాత ఇవాళ తీసుకుంటున్నా, తిను నీకోసమే ఇంకా అని తీసుకొచ్చాడు. వండేసాను, చాలా బాగా కుదిరిందండి. సో ఈ టైంలో ఏ పనైనా చేయగలుగుతాం కానీ వంటలు చేసుకొని తినాలి అంటే తినాలనిపించదు. ఎవరైనా వంటలు చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే ఇంకా చేసుకోవాలి మనది మనమే. సో ఇలా ఫిష్ కర్రీ చేసిన తర్వాత అదైనా ఆఫ్టర్నూన్ మాత్రమే తిన్నాను. ఇంకా నైట్కి వచ్చేసరికి మళ్ళీ కర్రీ స్మెల్ చూస్తే అసలు నేనేనా వండింది, ఎందుకు ఇలా వస్తుంది స్మెల్ అంటే, ఇంకా ఒక్కొక్కసారి స్మెల్ పడట్లు అప్పుడప్పుడు అలా వచ్చేస్తున్నాయి సిమ్టమ్స్. కొన్ని ఏమో పులుసు పెట్టాను, కొన్ని ఏమో ఫ్రై చేశాను. పులుసు అయితే సూపర్ కుదిరిందండి, నిజంగా చాలా బాగా కుదిరింది. ఆఫ్టర్నూన్ మంచిగా తిన్నాను. ఇంకా నైట్ దాని జోలికి కూడా వెళ్ళలేదు మళ్ళీ కర్రీ జోలికి. జస్ట్ పెరుగుతో తినేసి డిన్నర్ పెరుగుతో అయిపోయిందనమాట. ఈవినింగ్ వచ్చేసి హన్ష్ పాప రమ్మన్నది మళ్ళీ స్కూల్కి. సో ఇంకా వెళ్తున్నాము. వెళ్ళినాక ఆ తర్వాత డీమార్ట్కి వెళ్ళ ఎస్మార్ట్కి వెళ్ళాలి, కొన్ని కొనేటివి ఉన్నవి. తనని తీసుకొని అప్పుడప్పుడు అలా వెళ్తాము టైంపాస్ కోసం. కొనేది కొన్నైనా సో అక్కడ కొంచెం రిలీఫ్ ఉంటుంది. మా దగ్గర పార్క్ ఒకటి ఉంటుంది కానీ చాలా లాంగ్ ఉంటుంది అండి, అక్కడికి ఎప్పుడు వెళ్ళము. సో తను ఎక్కడికి వెళ్ళదు, తిరగదు కాబట్టి అప్పుడప్పుడు ఎస్మార్ట్కి వెళ్తే అవి ఇవి చూసుకుంటూ కొంచెం టైం ఎంజాయ్ చేస్తుంది.
సో మేము ఉండే దగ్గర ఎస్మార్ట్ ఒక్కడే కొంచెం సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది కదండి. సో దాంట్లో డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం తిరుగుతూ వాటిని చూస్తూ ఉంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, టైంపాస్ అవుతుంది. సో ఇవన్నీ అన్నమాట. ఇవి ఆఫర్స్ ఉన్నాయా అని చూస్తున్నాను, త్వరలో ఇంకా తీసుకోవాలి కాబట్టి. ఇంకా చూస్తున్నాం ఏమేమి ఉన్నాయా అని అలా తిరుగుతూ చూస్తున్నాం. అలా అక్కడ టైం స్పెండ్ చేసినాక కొనవలసినవి కొన్నాము, సోప్స్ అవన్నీ అయిపోతే. సో చూసారు చూసారు కదా అండి, వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకున్నాము. నాకు ఈ మధ్యలో ఐస్ క్రీమ్స్ చాలా ఎక్కువ తినాలనిపిస్తుంది. కూల్ కూల్గా కూల్ వాటర్ తాగాలి, కూల్వే ఎక్కువ తినాలనిపిస్తుంది, ఎందుకు అర్థం కావట్లే. ఐస్ క్రీమ్స్ అయితే టూ డేస్కి ఒకసారి అయినా తింటున్నా. నైట్ అదైనా నైట్ తినాలనిపిస్తుంది ఎందుకో. అన్నం తిన్నాక తర్వాత మిల్క్ తాగినాక టైం ఉంటుంది కదా, అప్పుడు కూల్ కూల్ ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకే అప్పుడు నైట్ ఎక్కువ తింటున్నా. ఎక్కువ అంటే ఎక్కువ కాదండి, కొంచెం కంట్రోల్గానే, మరి ఎక్కువ తిన్నా బాగోదు కదా. సో లిమిటెడ్లో తింటున్నా. తనకి హెయిర్ ఉన్న డాల్స్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే తనకి హెయిర్ అంటే చాలా ఇష్టం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.